జై సాయి మాస్టర్. ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై రెండులో రెండవ గురువారం నాడు సాయంత్రం నాలుగు గంటలకు శ్రీ శివనేశన్ స్వామి నన్ను చావడికి పిలిపించి, నీవు రాసిన గ్రంథానికి బాబా ఆశీర్వాద బలం ఎంతవరకు ఉన్నదో చూడాలని అది చదువుతున్నాను. ఉదయం పదకొండున్నర గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి బూట్లు వేసుకొని చావడిలోకి వచ్చారు. ఆయన ఈ ఊరువాడు కాదు. భక్తుడైతే బాబాకు నమస్కారం చేసుకోవాలి గదా. నేను చెప్పాకే ఆయన బూట్లు బయట విడిచి వచ్చారు. లోపలికి వెళ్ళి నమస్కారం చేసుకోమంటే సరేలే అని నడుం మీద చేతులు పెట్టుకొని అన్ని వైపులా కలియజూస్తున్నారు. కొంచెం పెడమనిషిగా కనిపించారు. ఇంకా నేనేమీ చెప్పక చదువుకుంటున్నాను. ఏమిటి చదువుతున్నావు అన్నారు. సాయి చరిత్ర అని చెప్పాను. అది తెలుసులే, ఎవరు రాసినది అన్నారు. భరద్వాజ రాసినది అని నేను చెప్పాను. అదా, బాగుంది, చదువుకో, మంచిది అని బయటికి వెళ్ళి మెట్లు దిగారో లేదో, ఎవరబ్బా ఈ చిత్రమైన వ్యక్తి అనుకొని బయటకు వచ్చి చూచాను. అక్కడెవరూ లేరు. ఆ సంగతి చెప్పడానికే పిలిపించాను. సాయియే అలా వచ్చారు. నీ కృషి సార్థకమైంది. ఈ సద్గ్రంథం చదివిన భక్తుల హృదయాలు సాయి మందిరాలుగా రూపొంది అందరూ శాంతి సౌఖ్యాలతో ఆత్మపథంలో పయనించగలగాలని శ్రీ సాయినాథుని ప్రార్థిస్తున్నాను. శ్రీ భరద్వాజ గారు శ్రీ సాయి లీలామృత గ్రంథ రచనను రచనను గూర్చి తెలియజేసిన వివరణ వాఖ్యానమంతటిలోకి షిరిడీ చావడిలో శ్రీ శివనేశన్ స్వామి గారికి శ్రీ సాయినాథుడు దర్శనమిచ్చి తమ ఆశీస్సులను అందించిన తర్వాత చావడి నుండి బయటకు నడిచి అదృశ్యులైన అద్భుత అత్యద్భుతమైన ఘట్టం గూర్చి ఇక్కడ ప్రస్తావించుకొనటం ఎంతో ఆవశ్యకం. ఇది ఎంతో చిత్రమైన సన్నివేశంగా తోస్తుంది. ఎలాగంటే, విద్యానగర్లో పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరం ఏప్రిల్ నెలలో ఒక వృద్ధుని రూపంలో సశరీరంగా శ్రీమతి రాధాకృష్ణకు దర్శనమిచ్చి శ్రీ మాస్టర్ గారికి తమ సంపూర్ణ ఆశీస్సులను అనుగ్రహించిన సాయినాథుడు మరలా కొన్ని సంవత్సరాల తర్వాత శ్రీ సాయి లీలామృత గ్రం గ్రంథ ముద్రణ జరిగిన అనంతరం షిరిడీలో చావడిలో శ్రీ శివనేశన్ స్వామి గారికి ప్రత్యక్ష దర్శనమిచ్చి స్వామిని అది ఎవరు రాసినది అని ప్రత్యేకంగా అడిగారు. మొదట స్వామిని ఏమిటి చదువుతున్నావు అని అడిగి ఆయన సాయి చరిత్ర అన్నప్పుడు అది తెలుసులే అన్న సాయినాథునికి ఎవరు రాసినదో కూడా తనకు తెలి తెలిసినప్పటికీ తన ముద్దు బిడ్డడైన భరద్వాజ గారు రాసిన ఆ గ్రంథం యొక్క దివ్యత్వాన్ని, విశిష్టతను, విలువను చాటి చెప్పేందుకే స్వామిని అడిగి స్వామి చేత అది భరద్వాజ రాసినది అని చెప్పించి అంతటితో ఊరుకొనక ఆ గ్రంథం ఎంతో మంచిదని, చాలా బాగుంటుందని, దానిని శ్రద్ధతో చదవవలసిందని ఆదేశించారు. అయితే ఆ ఆదేశం యొక్క ఆ అయితే ఆ ఆదేశం ఒక్క శివనేశన్ స్వామి గారికి మాత్రమే కాదని, సకల జనులను ఆ గ్రంథాన్ని చదవవలసిందిగా ఆదేశించారని మనం అర్థం చేసుకోవలసి ఉన్నది. తమ ప్రత్యక్ష సాక్షాత్కారమిచ్చి ఆశీర్వదించిన మహిమాన్వితమైన ఆ గ్రంథాన్ని పఠించే ప్రతి ఒక్క భక్తుని భగవంతుడైన ఆ సాయిచంద్రుడు తమ చల్లని దీవెనల వెన్నెల జల్లులలో ముంచెత్తి ఇహపర సౌఖ్యాలను నిండుగా ప్ర ప్రసాదిస్తాడన్నది నిశ్చయం. శ్రీ భరద్వాజ గారు సాయిబాబా వంటి మహాత్ముని సంపూర్ణ అనుగ్రహం పొందటంతో తృప్తి పడలేదు. తమకు అందిన ఫలం తాము ఆరగిస్తూ తమ జన్మ సార్థకత పొందింది కదా అని ఆనందిస్తూ ఊరుకోలేదు. తమకు అందిన మధుర ఫల రసాలను అందరితో కలిసి ఆస్వాదించాలని ఆరాటపడ్డారు. తాము ఒక్కరే తరిస్తే చాలనుకొనక తమ సాటివారంతా దుఃఖ నివృత్తులమవ్వాలని కోరుకొన్నారు. శ్రీ భరద్వాజ గారు ఒక సందర్భంలో తమ గురించి తాము చెప్పిన ఈ క్రింది మాటలు ఈ విషయాన్ని నిరూపిస్తాయి. అందరూ ముక్తి పొందిన తర్వాతే నేను ముక్తుడనవ్వాలని నాకు అనిపిస్తుంది. అందరినీ ముక్తిధామానికి చేర్చే చెక్క వంతెనలా ఉపయోగపడాలనుకుంటాను. చివరివాడు తన వెంట నన్ను తీసుకువెళ్తే అదే చాలు. సంసార సాగరాన్ని దాటేందుకు ప్రజలు ప్రయాణించే సాయి భక్తి అనే నావకు నేను తెడ్డులా సహాయపడాలనుకుంటాను, అంతే. సాయి భక్తి అనే పాయసాన్ని వడ్డించే గరిటెను నేను. ఎవరైనా గరిటెను పట్టుకోవాలనుకోకూడదు, పాయసాన్నే జుర్రుకోవాలి. ఇలా ఎంతో నిర్లిప్తంగా, నిగర్వంగా, నిస్వార్థంగా తమ గురించి చెప్పుకునేవారాయన. విద్యానగర్లో ఆయన నిర్వహించే సత్సంగాలలో పాల్గొనే వారి సంఖ్య రాను రాను ఎంతో పెరిగి ప్రతిరోజు జరిగే సత్సంగాలకు, గురువారం భజనలకు విద్యానగర ప్రజలే కాక చుట్టుప్రక్కల గ్రామాల నుండి కూడా ఎందరో భక్తులు, ఆర్తులు, వ్యాధిగ్రస్తులు, సంతానార్తులు, సమస్యలతో సతమతమయ్యేవారు, ఆపదలలో ఉన్నవారు ఇలా ఎందరో శ్రీ భరద్వాజ గారిని ఆశ్రయించేవారు.
జై సాయి మాస్టర్.